Roni. బాబాయ్, హాయ్ చెప్పు.
Hi, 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 hi. Hi. This is Rambabu from Medical Likhita Show.
Bye bye.
Bye bye. This is Rekha Bhai. మా అన్నయ్య వదిన. This is Nagamani, my wife, my little angel, my sweetheart, మా బంగారం. I love you తల్లి.
పెట్టేస్తున్నా.
This girl is my వదిన, నా ప్రాణం, నా రెండో వదిన, నా తల్లితో సమానం. మా వదిన, మా వదిన చూడండి, అట్లా ఫ్రై అట్లా చేస్తుంది. దీన్ని జస్ట్ అట్లా ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత వండి ఉడికిచ్చి ఫ్రై చేసి పెడితే అబ్బబ్బబ్బబ్బబ్బ. Super, super, super super అంటే సూపర్. తిన్న తర్వాత చెప్పండి అండి, ఈ విషయం ఎటువంటి లేదు. మా మూడో వదిన గారు, మా ముద్దుల వదిన గారు. సార్, నమస్కారం అండి. మా వదిన పాయసం తినలేదండి. మా అమ్మ, మా వదినమ్మ, మా వదినమ్మకు పాదాభివందనం. నా తల్లితో సమానం, నా తల్లి నా తల్లి. మా వదినమ్మ, మా అమ్మ, మా అమ్మ, మా బుడ్డమ్మ, మా తల్లి. నన్ను పెంచకపోయినా పెంచిన తల్లి అది అమ్మ, మా అమ్మ అంతే. My sister, నా ప్రాణం, మా అక్క. This daughter is my daughter, my little cute, మా తల్లి. పండు చూడరా ఇటు. కోడలు, కోడలు వచ్చి నా అల్లుడు. మా జింగిడి డుమ్ము, మా అన్న, మా లడ్డు, మా లడ్డు, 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 మా సొంత, నా సొంత అన్న, నా మూడో అన్న, మా అన్న అది.
చాలా మా పట్టణ.
మా అక్క, మా అత్తయ్య, మా అత్తయ్య, మా అత్తయ్య, మా అత్తయ్య నా ప్రాణం. నేను ఇట్లా ఉన్నానంటే కారణం మాత్రం 100% మా అత్తయ్య. పక్కా నన్ను, నాకు అన్ని విధాల సపోర్ట్ అనమాట మా అమ్మ, మా అత్తయ్య. ముంటే పట్టుకోర కావచ్చు, పట్టుకుంటే వదిలేస్తాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. పట్టుకోమని చెప్పు రాంబాబు.
ఏం మాట్లాడదు.
బాగా మాట్లాడు, అదే చాలు.